శేర్లింగంపల్లి డివిజన్ పరిధిలో గల ఆదర్శ్ నగర్ కాలనీలో నూతనంగా చేపట్టే సీసీ రోడ్డు పనులను శేర్లింగంపల్లి డివిజన్ కార్పొరేటర్ జీహెచ్ఎంసీ సంబంధిత అధికారులతో పాటు కాలనీ వాసులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ సీసీ రోడ్డు పనులలో నాణ్యత ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా త్వరితగతిన పనులను పూర్తి చేయాలని సంబంధిత జీహెచ్ఎంసీ అధికారులకు, కాంట్రాక్టర్కు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ సోమదాస్, కాలనీ అధ్యక్షులు సత్యనారాయణ, సుధాకర్ రెడ్డి, గోపీనగర్ బస్తీ అధ్యక్షులు గోపాల్ యాదవ్, శ్రీనివాస్, నరేందర్, శివయ్య గౌడ్, రామనాథం కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇది కూడా పెట్టేసి వాడు మనమే అవో ఎన్నో పెండింగ్ ఉంటే పెట్టిన, ఇది కూడా పెట్టేసి అక్కడికి ఆరు పెంచి డ్రైనేజ్ ఆరు పెంచి ఏదైతే ఉందో జగన్ ఇట్లా ఇట్లా అవతల ఇది కూడా ఇట్లా పోయి అడగలుగుతా. ఆరోగ్యం బాగుందా? నిన్న అయినాయా? అర్థమైంది.
ఇక్కడ నీళ్ళు అటే పోతాయి, ఎందుకంటే నాకు తెలుసు ముందు బోరి ఇక్కడ నుంచి అటు పోతుంది.
అందుకే అట్లా.